నేను ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న నా కల మొత్తానికి నా కోడలు ఉపాసన ఈ రోజు అయితే ఆ కల నెరవేరించేసింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషం మీతోనూ పంచుకోవాలనేసి నేను మీ అందరి ముందుకు వచ్చి ఆ శుభవార్తను తెలియజేస్తున్నాను. మా ఇంట్లోని ఇప్పటి వరకు అందరూ ఆడపిల్లలే కానీ ఒక్కరు కూడా మగపిల్లలు అనేది పుట్టలేదు. కానీ ఆ కోరిక అయితే నా కోడలు ఉపాసన ఈరోజు తీర్చేసింది. అది కూడా కవల మగబిడ్డలకి జన్మనిచ్చేసింది. ఒకేసారి ఇద్దరు వారసులను ఇవ్వడంతో మా ఇంట్లో అయితే ఆనందాలు వెల్లువెత్తుతున్నాయి. మా సంతోషానికి హద్దులు లేవని చెప్పవచ్చు. నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు అయితే సోషల్ మీడియా వేదిక వచ్చి అయితే చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. ఈ శుభవార్త తెలియజేసుకుంటూ మనందరికీ తెలిసిన విషయమే, రామ్ చరణ్ అతి తక్కువ టైంలోనే తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపుని సంపాదించుకున్నాడు. అలాగే బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించి ఏది త్వరలోనే అయితే కొత్త మూవీతో మనందరి ముందుకు కూడా రాబోతున్నారు. అయితే చరణ్, ఉపాసన వీళ్ళిద్దరూ 2012లో పెళ్లి చేసుకున్నారు. కానీ పిల్లలు లేరు అంటూ ఎన్నో ఏళ్ళు అయితే బాధపడ్డారు. 10 ఏళ్ల పాటు పిల్లలు లేరు రామ్ చరణ్కి, ఉపాసనకి, ఈ జంటకి. అయితే చివరిగా అయితే మొదటి కానుపులో ఒక పాపకి జన్మనివ్వడం జరిగింది. ఆ పాప పేరు క్లీన్ క్లారా. అయితే రెండవసారి ప్రెగ్నెంట్ కూడా కాబోతున్నాను అంటూ దీపావళి రోజున అయితే ఈ శుభవార్త తెలియజేసుకుంటూ రావడం జరిగింది చరణ్, ఉపాసనల జంట. అయితే వీరిద్దరూ ప్రెగ్నెంట్ అని తెలియజేసుకోవడం మాత్రమే కాదు, రెండవసారి కవల పిల్లలకు జన్మనివ్వబోతున్న విషయం కూడా తెలియజేశారు. అయితే ఆ రోజు రాకనే వచ్చేసింది. అయితే మొత్తానికి అయితే కవల మగ బిడ్డలకి జన్మనిచ్చేసింది. ఇంకా ఒకేసారి మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో ఒకేసారి వారసులు ఇవ్వడంతో ఉపాసన ఇంకా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆనందాలు వెల్లువెత్తుతున్నాయి. ఉపాసన కవల మగబిడ్డలకు జన్మని ఇవ్వడంతో ఇంకా మెగా కుటుంబం సభ్యులు అందరూ కూడా వాళ్ళ బిజీ లైఫ్ని అన్నిటిని కూడా పక్కన పెట్టేసి ఇంకా ఉపాసనని చూసేందుకు ఒక్కొక్కరు అయితే తరలి వస్తూ రావడం జరుగుతుంది. ఇంకా ఉపాసన మగపిల్లలు ఇంక జన్మని ఇవ్వడంతో చిరంజీవి గారు ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నా కోడలు మొత్తానికి నా కల నెరవేరించేసి మా ఇంటికి వారసులను ఇచ్చేసింది ఒకేసారి. ఈ శుభవార్తన మీ అందరితో పంచుకోవాలని నేను తెలియజేస్తున్నాను మీ అందరికీ అంటూ ఇంకా చిరంజీవి గారు అయితే సోషల్ మీడియా వేదిక అయితే ఈ శుభవార్త తెలియజేస్తూ చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ రావడం జరిగింది చిరంజీవి.